ఉరిశిక్ష సంబంధించి ఏదైతే వార్తలు వస్తున్నామో ఉరిశిక్ష రద్దయిందని చెప్పేసి దానిపైన కేంద్ర విదేశాంగ శాఖ క్లారిటీ ఇచ్చింది. ఆమె ఉరిశిక్ష రద్దు కాలేదని ఒక ప్రకటన విడుదల చేసింది. దీంతో ఈ కేసులో మరో బిగ్ ట్విస్ట్ నెలకొందని మనం చెప్పుకోవాలి. సంప్రదింపులు ఫలించాయి. నర్సు నిమిష ప్రియ ఉరిశిక్షను రద్దు చేశారు. మరి తనకి కఠిన కారాగార శిక్ష విధిస్తారా లేకపోతే జీవిత ఖైదు ఉంటుందా, నిర్దోషిగా విడుదల చేస్తారా అని రకరకాల ఊహాగానాలు వస్తున్న వేళ ఇప్పుడు విదేశాంగ శాఖ ఒక బిగ్ అప్డేట్ ఇచ్చింది. ఆమె ఉరిశిక్ష రద్దు కాలేదని ప్రకటించింది. దీనిపై మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపీకృష్ణ మనకు అందుబాటులో ఉన్నారు. గోపి.
యెమెన్లో మరణశిక్ష ఎదుర్కొంటున్న భారతీయ నర్సు నిమిషా ప్రియకు భారీ ఊరట లభించిందంటూ కూడా వచ్చిన వార్తల్లో వాస్తవం లేదు అంటూ కూడా కేంద్ర విదేశాంగ శాఖ పేర్కొనడం జరిగింది. అయితే కుటుంబ సభ్యులు అదేవిధంగా భారత గ్రాండ్ ముఫ్తీ అబూబకర్ కార్యాలయం మాత్రం ఈ యొక్క ఉరిశిక్ష రద్దు అయింది అంటూ కూడా వాళ్ళు వెల్లడించడం జరిగింది. అయితే భారత గ్రాండ్ ముఫ్తీ అభ్యర్థులతోటి యెమెన్ పండితులు ఈ మధ్యవర్తిత్వం వ్యవహరించారు. దాంట్లో భాగంగానే ఆమె ఉరిశిక్ష రద్దు అయిందంటూ కూడా కొంత వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తల్లో వాస్తవం లేదనేది కూడా కేంద్ర విదేశాంగ అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆ యెమెన్ లో మరణశిక్ష విధించిన నర్సు నిమిషా ప్రియ మాత్రం ప్రస్తుతం ఇంకా ఆమె యెమెన్ జైల్లోనే ఉంది. ప్రస్తుతం ఆమెకు సంబంధించిన చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇంకా ఒక క్లారిటీ రాలేదనేది మాత్రం చెప్తున్నారు.
ఎస్ గోపి, అంటే ముందుగా మనం కొన్ని వార్తలు విన్నాం, ఇటు చర్చలు ఫలించే ఆమె ఉరిశిక్ష రద్దయింది, మరి ఆమెను నిర్దోషిగా విడుదల చేస్తారా లేకపోతే జీవిత ఖైదు విధిస్తారా అన్నది మాత్రం తేలాల్సి ఉంది అని వార్త వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు విదేశాంగ శాఖ ఈ ప్రకటన చేయటం అన్నది ఏ విధంగా చూడాలి, అంటే ఏం జరుగుతోంది?
యెమెన్ లో మరణశిక్ష ఎదుర్కొంటున్న భారతీయ నర్సు విషయంలో విదేశాంగ శాఖ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె మరణశిక్షకు సంబంధించి ఉదయం నుండి కూడా ఆమె త్వరలోనే భారత్ కు తిరిగి వస్తుంది. ఆమె మరణశిక్ష రద్దు అయింది. ఆమె కుటుంబ సభ్యులు అక్కడే ఉన్నారు. సంప్రదింపుల్లో కొంత ఫలితం లభించిందంటూ కూడా కొన్ని వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తల్లో వాస్తవం లేదు అనేది కూడా ప్రస్తుతం కేంద్ర విదేశాంగ శాఖ వర్గాలైతే వెల్లడించడం జరిగాయి. ఆమె ఇంకా జైల్లోనే ఉంది. ఆ మరణ శిక్షకు సంబంధించి ఇంకా ఆ ఉరిశిక్షలో ఎటువంటి క్లారిటీ రాలేదనేది మాత్రం విదేశాంగ శాఖ అయితే చెప్తున్నది. అయితే కేవలం కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారం మాత్రం ఆమె సంబంధించిన చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. చర్చలలో భాగంగానే ఆమె ఉరిశిక్ష రద్దు అయిందనేది కూడా కొంత కుటుంబ సభ్యులు చెప్పిన నేపథ్యంలో ఈ యొక్క ఉరిశిక్షకు సంబంధించి ఏం జరగబోతుంది అన్న దానిపైన ఇంకా సందిగ్ధత అయితే నెలకొన్న పరిస్థితి ఉంది. ఆమె ఉరిశిక్ష రద్దు కాలేదు అనేది మాత్రం కేంద్ర విదేశాంగ శాఖ మాత్రం అధికారికంగా ధృవీకరించడం జరిగింది.
ఎస్ గోపి, అంటే నిమిష ప్రియ ఉరిశిక్ష అసలు ఏ డేట్ కి చెప్పారు, అంటే ఇంకా ఎన్ని రోజుల టైం ఉంది, సంప్రదింపులు అన్నవి కొనసాగిస్తూ ఉన్నారా?
ప్రస్తుతం నిమిషప్రియకు సంబంధించిన కేసులో ఆమెకు జూన్ 16న ఉరిశిక్ష ఖాయం చేయాల్సి ఉండే. అయితే కొంత మేరకు ఈ యొక్క పండితులు, యెమెన్ పండితులు చర్చల్లో భాగంగా ఆమెతో ఆ కుటుంబ సభ్యులతో చర్చలు జరిపిన సమయంలోనే ఆమె ఉరిశిక్ష కొంత తాత్కాలికంగా వాయిదా పడ్డట్టు మాత్రం మనకు కొంత సమాచారం అయితే అందింది. ఆ తర్వాత ఆమె పూర్తిగా ఉరిశిక్షను రద్దు చేసేందుకు ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నట్టుగా కూడా యెమెన్ పండితులు అయితే చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఆమె ఉరిశిక్ష ఇంకా రద్దు కాలేదు, చర్చలు కొనసాగుతున్నాయన్న వార్తలు రావడంతో అసలు ఆమెకు ఉరిశిక్ష రద్దు చేస్తారా లేదా అన్న దానిపైన కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఆ చట్టాల ప్రకారంగా కుటుంబ సభ్యులు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల కుటుంబాలు మాత్రమే ఒప్పుకుంటే ఈ ఉరిశిక్షకు సంబంధించి రద్దు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ కుటుంబ సభ్యులతోటి ప్రస్తుతం చర్చల స్థాయిలోనే ఇంకా ఉన్న నేపథ్యంలో ప్రియ ఉరిశిక్ష మాత్రం ఇంకా రద్దు కాలేదనేది మాత్రం అధికారికంగా అయితే కేంద్రం మాత్రం చెప్తుంది.
Right, thank you Gopi. యెమెన్లో మరణశిక్ష ఎదుర్కొంటున్న భారతీయ నర్సు నిమిష ప్రియ కేసు మళ్లీ మలుపు తిరిగింది. ఆమె ఉరిశిక్షను రద్దు చేశారంటూ వస్తున్న వార్తలను కేంద్ర ప్రభుత్వ వర్గాలు తోసిపుచ్చాయి. అవన్నీ అవాస్తవమేనని, నిమిష ప్రియ ఉరిశిక్ష రద్దు కాలేదని విదేశాంగ శాఖ వర్గాలు వెల్లడించాయి. నర్సు నిమిష ప్రియ ఉరిశిక్ష సంబంధించి ఏదైతే వార్తలు వస్తున్నామో ఉరిశిక్ష రద్దయిందని చెప్పేసి దానిపైన కేంద్ర విదేశాంగ శాఖ క్లారిటీ ఇచ్చింది. ఆమె ఉరిశిక్ష రద్దు కాలేదని ఒక ప్రకటన విడుదల చేసింది. దీంతో ఈ కేసులో మరో బిగ్ ట్విస్ట్ నెలకొందని మనం చెప్పుకోవాలి. సంప్రదింపులు ఫలించాయి. నర్సు నిమిష ప్రియ ఉరిశిక్షను రద్దు చేశారు. మరి తనకి కఠిన కారాగార శిక్ష విధిస్తారా లేకపోతే జీవిత ఖైదు ఉంటుందా, నిర్దోషిగా విడుదల చేస్తారా అని రకరకాల ఊహాగానాలు వస్తున్న వేళ ఇప్పుడు విదేశాంగ శాఖ ఒక బిగ్ అప్డేట్ ఇచ్చింది. ఆమె ఉరిశిక్ష రద్దు కాలేదని ప్రకటించింది. దీనిపై మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపీకృష్ణ మనకు అందుబాటులో ఉన్నారు. గోపి,
యెమెన్లో మరణశిక్ష ఎదుర్కొంటున్న భారతీయ నర్సు నిమిష ప్రియకు భారీ ఊరట లభించిందంటూ కూడా వచ్చిన వార్తల్లో వాస్తవం లేదు అంటూ కూడా కేంద్ర విదేశాంగ శాఖ పేర్కొనడం జరిగింది. అయితే కుటుంబ సభ్యులు అదేవిధంగా భారత గ్రాండ్ ముఫ్తీ అబూబకర్ కార్యాలయం మాత్రం ఈ యొక్క ఉరిశిక్ష రద్దు అయింది అంటూ కూడా వాళ్ళు వెల్లడించడం జరిగింది. అయితే ఆ భారత గ్రాండ్ ముఫ్తీ అభ్యర్థులతోటి యెమెన్ పండితులు ఈ మధ్యవర్తిత్వం వ్యవహరించారు. దాంట్లో భాగంగానే ఆమె ఉరిశిక్ష రద్దు అయిందంటూ కూడా కొంత వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తల్లో వాస్తవం లేదనేది కూడా కేంద్ర విదేశాంగ అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆ యెమెన్ లో మరణశిక్ష విధించిన నర్సు నిమిష ప్రియ మాత్రం ప్రస్తుతం ఇంకా ఆమె యెమెన్ జైల్లోనే ఉంది. ప్రస్తుతం ఆమెకు సంబంధించిన చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇంకా ఒక క్లారిటీ రాలేదనేది మాత్రం చెప్తున్నారు.
ఎస్ గోపి, అంటే ముందుగా మనం కొన్ని వార్తలు విన్నాం, ఇటు చర్చలు ఫలించే ఆమె ఉరిశిక్ష రద్దయింది, మరి ఆమెను నిర్దోషిగా విడుదల చేస్తారా లేకపోతే జీవిత ఖైదు విధిస్తారా అన్నది మాత్రం తేలాల్సి ఉంది అని వార్త వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు విదేశాంగ శాఖ ఈ ప్రకటన చేయటం అన్నది ఏ విధంగా చూడాలి? అంటే ఏం జరుగుతోంది?
యెమెన్ లో మరణశిక్ష ఎదుర్కొంటున్న భారతీయ నర్సు విషయంలో విదేశాంగ శాఖ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె మరణశిక్షకు సంబంధించి ఉదయం నుండి కూడా ఆమె త్వరలోనే భారత్ కు తిరిగి వస్తుంది. ఆమె మరణశిక్ష రద్దు అయింది. ఆమె కుటుంబ సభ్యులు అక్కడే ఉన్నారు. సంప్రదింపుల్లో కొంత ఫలితం లభించిందంటూ కూడా కొన్ని వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తల్లో వాస్తవం లేదు అనేది కూడా ప్రస్తుతం కేంద్ర విదేశాంగ శాఖ వర్గాలైతే వెల్లడించడం జరిగాయి. ఆమె ఇంకా జైల్లోనే ఉంది. ఆ మరణ శిక్షకు సంబంధించి ఇంకా ఆ ఉరిశిక్షలో ఎటువంటి క్లారిటీ రాలేదనేది మాత్రం విదేశాంగ శాఖ అయితే చెప్తున్నది. అయితే కేవలం కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారం మాత్రం ఆమెకు సంబంధించిన చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. చర్చలలో భాగంగానే ఆమె ఉరిశిక్ష రద్దు అయిందనేది కూడా కొంత కుటుంబ సభ్యులు చెప్పిన నేపథ్యంలో ఈ యొక్క ఉరిశిక్షకు సంబంధించి ఏం జరగబోతుంది అన్న దానిపైన ఇంకా సందిగ్ధత అయితే నెలకొన్న పరిస్థితి ఉంది. ఆమె ఉరిశిక్ష రద్దు కాలేదు అనేది మాత్రం కేంద్ర విదేశాంగ శాఖ మాత్రం అధికారికంగా ధృవీకరించడం జరిగింది.
ఎస్ గోపి, అంటే నిమిష ప్రియ ఉరిశిక్ష అసలు ఏ డేట్ కి చెప్పారు? అంటే ఇంకా ఎన్ని రోజుల టైం ఉంది? సంప్రదింపులు అన్నవి కొనసాగిస్తూ ఉన్నారా?
ప్రస్తుతం నిమిషప్రియకు సంబంధించిన కేసులో ఆమెకు జూన్ 16న ఉరిశిక్ష ఖాయం చేయాల్సి ఉండే. అయితే కొంత మేరకు ఈ యొక్క పండితులు, యెమెన్ పండితులు చర్చల్లో భాగంగా ఆమెతో ఆ కుటుంబ సభ్యులతో చర్చలు జరిపిన సమయంలోనే ఆమె ఉరిశిక్ష కొంత తాత్కాలికంగా వాయిదా పడ్డట్టు మాత్రం మనకు కొంత సమాచారం అయితే అందింది. ఆ తర్వాత ఆమె పూర్తిగా ఉరిశిక్షను రద్దు చేసేందుకు ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నట్టుగా కూడా యెమెన్ పండితులు అయితే చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఆమె ఉరిశిక్ష ఇంకా రద్దు కాలేదు, చర్చలు కొనసాగుతున్నాయన్న వార్తలు రావడంతో అసలు ఆమెకు ఉరిశిక్ష రద్దు చేస్తారా లేదా అన్న దానిపైన కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఆ చట్టాల ప్రకారంగా కుటుంబ సభ్యులు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల కుటుంబాలు మాత్రమే ఒప్పుకుంటే ఈ ఉరిశిక్షకు సంబంధించి రద్దు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ కుటుంబ సభ్యులతోటి ప్రస్తుతం చర్చల స్థాయిలోనే ఇంకా ఉన్న నేపథ్యంలో ప్రియ ఉరిశిక్ష మాత్రం ఇంకా రద్దు కాలేదనేది మాత్రం అధికారికంగా అయితే కేంద్రం మాత్రం చెప్తుంది.
Right, thank you Gopi.
యెమెన్లో మరణశిక్ష ఎదుర్కొంటున్న భారతీయ నర్సు నిమిష ప్రియ కేసు మళ్లీ మలుపు తిరిగింది. ఆమె ఉరిశిక్షను రద్దు చేశారంటూ వస్తున్న వార్తలను కేంద్ర ప్రభుత్వ వర్గాలు తోసిపుచ్చాయి. అవన్నీ అవాస్తవమేనని, నిమిష ప్రియ ఉరిశిక్ష రద్దు కాలేదని విదేశాంగ శాఖ వర్గాలు వెల్లడించాయి. నర్సు నిమిష ప్రియ ఉరిశిక్ష సంబంధించి ఏదైతే వార్తలు వస్తున్నామో ఉరిశిక్ష రద్దయిందని చెప్పేసి దానిపైన కేంద్ర విదేశాంగ శాఖ క్లారిటీ ఇచ్చింది. ఆమె ఉరిశిక్ష రద్దు కాలేదని ఒక ప్రకటన విడుదల చేసింది. దీంతో ఈ కేసులో మరో బిగ్ ట్విస్ట్ నెలకొందని మనం చెప్పుకోవాలి. సంప్రదింపులు ఫలించాయి. నర్సు నిమిష ప్రియ ఉరిశిక్షను రద్దు చేశారు. మరి తనకి కఠిన కారాగార శిక్ష విధిస్తారా లేకపోతే జీవిత ఖైదు ఉంటుందా, నిర్దోషిగా విడుదల చేస్తారా అని రకరకాల ఊహాగానాలు వస్తున్న వేళ ఇప్పుడు విదేశాంగ శాఖ ఒక బిగ్ అప్డేట్ ఇచ్చింది. ఆమె ఉరిశిక్ష రద్దు కాలేదని ప్రకటించింది. దీనిపై మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపీకృష్ణ మనకు అందుబాటులో ఉన్నారు. గోపి.
యెమెన్లో మరణశిక్ష ఎదుర్కొంటున్న భారతీయ నర్సు నిమిష ప్రియకు భారీ ఊరట లభించిందంటూ కూడా వచ్చిన వార్తల్లో వాస్తవం లేదు అంటూ కూడా కేంద్ర విదేశాంగ శాఖ పేర్కొనడం జరిగింది. అయితే కుటుంబ సభ్యులు అదేవిధంగా భారత గ్రాండ్ ముఫ్తీ అబూబకర్ కార్యాలయం మాత్రం ఈ యొక్క ఉరిశిక్ష రద్దు అయింది అంటూ కూడా వాళ్ళు వెల్లడించడం జరిగింది. అయితే భారత గ్రాండ్ ముఫ్తీ అభ్యర్థులతోటి యెమెన్ పండితులు ఈ మధ్యవర్తిత్వం వ్యవహరించారు. దాంట్లో భాగంగానే ఆమె ఉరిశిక్ష రద్దు అయిందంటూ కూడా కొంత వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తల్లో వాస్తవం లేదనేది కూడా కేంద్ర విదేశాంగ అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆ యెమెన్ లో మరణశిక్ష విధించిన నర్సు నిమిష ప్రియ మాత్రం ప్రస్తుతం ఇంకా ఆమె యెమెన్ జైల్లోనే ఉంది. ప్రస్తుతం ఆమెకు సంబంధించిన చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇంకా ఒక క్లారిటీ రాలేదనేది మాత్రం చెప్తున్నారు.
ఎస్ గోపి, అంటే ముందుగా మనం కొన్ని వార్తలు విన్నాం. ఇటు చర్చలు ఫలించే ఆమె ఉరిశిక్ష రద్దయింది. మరి ఆమెను నిర్దోషిగా విడుదల చేస్తారా లేకపోతే జీవిత ఖైదు విధిస్తారా అన్నది మాత్రం తేలాల్సి ఉంది అని వార్త వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు విదేశాంగ శాఖ ఈ ప్రకటన చేయటం అన్నది ఏ విధంగా చూడాలి? అంటే ఏం జరుగుతోంది?
యెమెన్ లో మరణశిక్ష ఎదుర్కొంటున్న భారతీయ నర్సు విషయంలో విదేశాంగ శాఖ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె మరణశిక్షకు సంబంధించి ఉదయం నుండి కూడా ఆమె త్వరలోనే భారత్ కు తిరిగి వస్తుంది. ఆమె మరణశిక్ష రద్దు అయింది. ఆమె కుటుంబ సభ్యులు అక్కడే ఉన్నారు. సంప్రదింపుల్లో కొంత ఫలితం లభించిందంటూ కూడా కొన్ని వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తల్లో వాస్తవం లేదు అనేది కూడా ప్రస్తుతం కేంద్ర విదేశాంగ శాఖ వర్గాలైతే వెల్లడించడం జరిగాయి. ఆమె ఇంకా జైల్లోనే ఉంది. ఆ మరణ శిక్షకు సంబంధించి ఇంకా ఆ ఉరిశిక్షలో ఎటువంటి క్లారిటీ రాలేదనేది మాత్రం విదేశాంగ శాఖ అయితే చెప్తున్నది. అయితే కేవలం కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారం మాత్రం ఆమె సంబంధించిన చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. చర్చలలో భాగంగానే ఆమె ఉరిశిక్ష రద్దు అయిందనేది కూడా కొంత కుటుంబ సభ్యులు చెప్పిన నేపథ్యంలో ఈ యొక్క ఉరిశిక్షకు సంబంధించి ఏం జరగబోతుంది అన్న దానిపైన ఇంకా సందిగ్ధత అయితే నెలకొన్న పరిస్థితి ఉంది. ఆమె ఉరిశిక్ష రద్దు కాలేదు అనేది మాత్రం కేంద్ర విదేశాంగ శాఖ మాత్రం అధికారికంగా ధృవీకరించడం జరిగింది.
ఎస్ గోపి, అంటే నిమిష ప్రియ ఉరిశిక్ష అసలు ఏ డేట్ కి చెప్పారు? అంటే ఇంకా ఎన్ని రోజుల టైం ఉంది? సంప్రదింపులు అన్నవి కొనసాగిస్తూ ఉన్నారా?
ప్రస్తుతం నిమిషప్రియకు సంబంధించిన కేసులో ఆమెకు జూన్ 16న ఉరిశిక్ష ఖాయం చేయాల్సి ఉండే. అయితే కొంత మేరకు ఈ యొక్క పండితులు, యెమెన్ పండితులు చర్చల్లో భాగంగా ఆమెతో ఆ కుటుంబ సభ్యులతో చర్చలు జరిపిన సమయంలోనే ఆమె ఉరిశిక్ష కొంత తాత్కాలికంగా వాయిదా పడ్డట్టు మాత్రం మనకు కొంత సమాచారం అయితే అందింది. ఆ తర్వాత ఆమె పూర్తిగా ఉరిశిక్షను రద్దు చేసేందుకు ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నట్టుగా కూడా యెమెన్ పండితులు అయితే చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఆమె ఉరిశిక్ష ఇంకా రద్దు కాలేదు, చర్చలు కొనసాగుతున్నాయన్న వార్తలు రావడంతో అసలు ఆమెకు ఉరిశిక్ష రద్దు చేస్తారా లేదా అన్న దానిపైన కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఆ చట్టాల ప్రకారంగా కుటుంబ సభ్యులు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల కుటుంబాలు మాత్రమే ఒప్పుకుంటే ఈ ఉరిశిక్షకు సంబంధించి రద్దు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ కుటుంబ సభ్యులతోటి ప్రస్తుతం చర్చల స్థాయిలోనే ఇంకా ఉన్న నేపథ్యంలో ప్రియ ఉరిశిక్ష మాత్రం ఇంకా రద్దు కాలేదనేది మాత్రం అధికారికంగా అయితే కేంద్రం మాత్రం చెప్తుంది.
Right, thank you Gopi.